నమస్కారం. ప్రజాస్వామ్య హక్కు ఉంది కదా అని, రాజ్యాంగబద్ధమైన కొన్ని హక్కులు ఉన్నాయి కదా అని కొంతమంది రాజకీయ నాయకులు జర్నలిస్టుల పైన దాడులు చేయించడమే కాకుండా పరుష పదజాలంతో దూషిస్తున్నారు, జర్నలిస్టుల్ని కించపరుస్తున్నారు, పాత్రికేయ వృత్తిని అవమానపరుస్తున్నారు. అటువంటి రాజకీయ నాయకులు మీద పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేయాలి. అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కనుక కించపరిస్తే లోక్సభ సభాపతికి ఫిర్యాదు చేస్తే సభాపతుల కాన్ఫరెన్స్ పెడతారు ఆయన. ఆ సభాపతుల కాన్ఫరెన్స్లో ఆయన ఆ రాష్ట్రాల సభాపతులకి సూచనలు చేస్తారు, పాత్రికేయుల మీద దాడులు జరగకుండా ప్రభుత్వానికి సూచించండి, మంత్రులకు సూచించండి, శాసనసభ్యులకు సూచించండి, లోక్సభ సభ్యులకి రాజ్యసభ సభ్యులకి సూచించండి, రాజకీయ నాయకులను కట్టడి చేయండి, పాత్రికేయుల మీద దాడులు జరగకుండా చూడండి అని చెప్పి లోక్సభ సభాపతి సూచనలు చేస్తారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. భారతదేశంలోని 20,000 దినపత్రికల్లో 1,50,000 వార పక్ష మాసపత్రికల్లో 16 భాషలలో 900కు పైగా ఉన్న టీవీ ఛానళ్లలో దాదాపు 40 లక్షల మంది పాత్రికేయులు ఉద్యోగాలు చేస్తున్నారు. 40 లక్షల మంది పాత్రికేయులు ఉద్యోగాలు చేస్తున్నారు దేశవ్యాప్తంగా. అటువంటి వారిని కించపరుస్తారా రాజకీయ నాయకులు? కోర్టులు కొన్ని కేసులు, న్యాయస్థానాలు కొన్ని కేసుల్ని సుమోటోగా కూడా స్వీకరిస్తూ ఉంటాయి. న్యాయస్థానాలు కూడా సుమోటోగా స్వీకరించవచ్చు. స్వీకరించి పాత్రికేయుల హక్కులకి భంగం కలగకుండా, పాత్రికేయుల మీద దాడులు జరగకుండా, పాత్రికేయ వృత్తికి అవమానం జరగకుండా చూడాల్సిందిగా కూడా న్యాయస్థానాలను కూడా కోరుతున్నాను. ముఖ్యంగా కూడా అసలు ఏ పార్టీ రాజకీయ నాయకుడైతే కించపరుస్తాడో ఆ పార్టీ అధ్యక్షుడు అటువంటి పార్టీ నాయకుల మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత ఆ పార్టీ నాయకుడి మీద ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వతహాగా శాంత స్వభావుడు గనక పాత్రికేయుల మీద దాడులు జరిపించలేదు, పాత్రికేయుల మీద కేసులు పెట్టించలేదు. పాత్రికేయుల్ని దూషించి పాత్రికేయుల మీద దాడి చేసిన సొంత పార్టీ శాసనసభ్యుడిని కూడా వదిలిపెట్టలేదు. ఆయన కేసు పెట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్ర ఎన్నికల సంఘం అని ఒకటి ఉంటుంది. ఆ కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా జర్నలిస్ట్ సంఘాలు ఫిర్యాదు చేయవచ్చు, రాజకీయ పార్టీలు ఫిర్యాదు చేయవచ్చు.
పాత్రికేయుల్ని కించపరచవద్దని, పాత్రికేయుల్ని అవమానపరచవద్దని రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి వినమ్రపూర్వక నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. మనం ఎన్ని పార్టీలు మారినా కానీ రాయకూడదు. మనం రాజకీయ నాయకులు ఎన్నో పార్టీలు మారచ్చు, నీతి నిజాయితీ నిస్వార్థం అన్ని గాలికి వదిలేయచ్చు. కానీ పత్రికలు రాయకూడదు, పత్రికలు ప్రశ్నించకూడదు, వాస్తవాలు చెప్పకూడదు. విజయ్ మాల్యా, నీరవ్ మోడీ అటువంటి వాళ్ళు కూడా బ్యాంకులకు లోన్ లేక కొట్టేసి పారిపోయారు దేశం వదిలిపెట్టి. అటువంటి వాళ్ళని ప్రశ్నించకూడదు, వాళ్ళ మీద వార్తలు రాయకూడదు అంటే ఎలా? దేశ ప్రజల సొమ్మది. కనుక వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దయచేసి అర్థం చేసుకుని పాత్రికేయుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండించి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, లోక్సభ సభాపతికి, రాష్ట్రపతి గారికి పాత్రికేయుల తరఫున లేఖలు రాయాల్సిందిగా కోరుతున్నాను. మేము ఈ రోజుకి కూడా నేను చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర కానీ, ఏ ఇతర రాజకీయ పార్టీ నాయకుల దగ్గర కానీ అరకప్పు టీ తాగలేదు, అర్ధ రూపాయి కూడా తీసుకోలేదు. నీతి నిజాయితీగా బతుకున్నటువంటి పాత్రికేయులు ఇంకా ఉన్నారు. పత్రికలు కొన్నే బతుకున్నాయి, అన్నీ కాదు, కొన్ని మాత్రమే బతుకున్నాయి. టీవీ ఛానళ్ళు కూడా కొన్నే బతుకున్నాయి నీతి నిజాయితీ నిస్వార్థ నిష్పక్షపాత వార్తలు అందించడానికి. Tipparaju ని అవమానిస్తేనో, సాయిని అవమానిస్తేనో, పాషాని అవమానిస్తేనో, మస్తాన్ని అవమానిస్తేనో, సుబ్బారావుని అవమానిస్తేనో, కృష్ణరాజును అవమానిస్తేనో ఉద్యమం ఆగిపోదు. 40 లక్షల మంది పాత్రికేయుల్లో ఏదో ఒక పాత్రికేయుడు ఒకళ్ళో ఇద్దరో 10 మందో 50 మందో రాస్తూనే ఉంటారు, చెబుతూనే ఉంటారు, అవినీతి మీద యుద్ధం ప్రకటిస్తూనే ఉంటారు ఆ పాత్రికేయులు. కనుక అందరూ చేయండి, కష్టపడండి. కొన్ని పార్టీలు సర్వేలు చేయిస్తాయి, మా పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందంటే మా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి సర్వేలు చేయిస్తాయి. సర్వేలలో 100కి 100 పాళ్ళు నిజం ఉండదు. Indian voter is the cleverest voter on this earth. భారతదేశ ఓటరు ప్రపంచంలోని అతి తెలివివంతుడైనటువంటి ఓటరు. నిరక్షరాస్యతతో ఉన్నటువంటి ఓటరు కూడా చాలా తెలివైన ఓటరు భారతదేశ ఓటరు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేస్తాడు, అధికారంలోకి వచ్చేస్తాడు, 115 సీట్లతో వస్తాడు, 120 సీట్లతో వస్తాడు, 130 సీట్లతో వస్తాడు అని చెప్పి ఎన్నో సర్వేలు చెప్పినాయి. కానీ ఈవీఎంలు గోలుమాలు చేసినేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేదు. గ్రామాల్లో పనిచేయండి, గ్రామాల్లో ప్రజలను అడిగి తెలుసుకోండి ఏం కష్టాలు ఉన్నాయి, ఏం బాధలు పడుతున్నారనేది. పార్టీల్లోనే కోర్టులు కూడా ఉంటారు, వాళ్లే సర్వేలు చేయిస్తారు అధినాయకుడు మెప్పు కోసం. అటువంటి సర్వేలన్నీ తప్పుడు సర్వేలే. సర్వేల్లో అధికారంలోకి వచ్చేస్తామని చెప్పి నిద్రపోతే అధికారం పోతుంది, అధికారం నిలబడదు. గోవాలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. అరవింద్ కేజ్రీవాల్ సంతోషపడిపోయాడు, రాలేదు. ఓ అధికారంలోకి వచ్చేస్తున్నామని అరవింద్ కేజ్రీవాల్ విర్రవీగాడు, రాలేదు అధికారంలోకి. కనుక అధినాయకుల్ని కూడా మభ్యపెట్టకూడదు. ప్రజామోదం కావాలి, ప్రజలు ఒప్పుకోవాలి అధికారం కావాలి అని అంటే. సర్వేల్లో మాత్రం కాదు. సో అవన్నీ చూసుకుని పాత్రికేయుల మీద దాడులు చేయకుండా ఉండాల్సిందిగా రాజకీయ నాయకుల్ని, అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని, నేతల్ని కోరుకుంటున్నాను. జై హింద్.